Welcome to Shubhamastu. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక స్వీట్ ఐటమ్ని చూపించబోతున్నాను. దానికి ఏమేమి కావాలో చూపిస్తాను రండి. కొబ్బరి బూరెలు అండి నేను చేసేది. దానికి బియ్యపిండి, కొబ్బరి, బెల్లం, యాలకుల పొడి, నెయ్యి, ఆయిల్, ఇంతేనండి కావాల్సింది. దీనికి క్వాంటిటీ ఎంత కావాలంటే 2 కప్పులు బియ్యపిండి తీసుకుంటే 1 కప్పు బెల్లం, 1 కప్పు కొబ్బరి, కొబ్బరి పొడి, ఇవి కావాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇది పాకానికి గిన్నె పెట్టుకున్నానండి. ఇగో దాంట్లో ఇగో బెల్లం వేస్తున్నాను. పాకం రావడానికి తగినన్ని నీళ్ళు, ఎన్నో అక్కర్లేదు, కొంచెం సరిపోతుంది అంతే. సగం కప్పు వేసాను. అది పాకం రావాలి. పాకం అంటే తీగ పాకం రావాలి, ముదరకూడదు, అరిసెల పాకం రాకూడదు. లేతగా ఇట్లా పట్టుకుంటే తీగ రావాలి. అది నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి పాకం చూడండి. పాకం మెయిన్ కొబ్బరి బూరెలకి. ఇట్లా కొంచెం వాటర్ పెట్టుకొని కొంచెం కొబ్బరి వేస్తే మళ్ళీ నీళ్ళు అయిపోతుంది కదా, ముందే పాకం చూసుకోవాలి. ఇట్లా పాకింది కదా, అప్పుడు మనకు పాకం వచ్చినట్టు. ఈ పాకం వచ్చిన తర్వాత ఈ రకంగా వచ్చిన తర్వాత ఇట్లా చూసారా, తీగ తీగ వస్తుంది. అప్పుడు ఈ కొబ్బరి వేయాలి దీంట్లో. కొబ్బరి బూరెలు, కొబ్బరి కొంచెం యాలకుల పొడి. కొబ్బరి పాకంలో కొంచెం ఉడకాలి, సిమ్లోనే ఉడకాలి. ఇదిగోండి కొబ్బరి వేసిన తర్వాత కొంచెంసేపు ఉడికింది కదా, ఇందులోని యాలకుల పొడి కూడా వేసాను. ఇప్పుడు బియ్యపిండి చిదుపుకొని వేసుకోవాలి. ఒక కప్పు వేసాను కదా, ఇంకొక కప్పు కూడా వేయాలి. 2 కప్పులు అని చెప్పాను కదా, ఇదిగోండి చూసుకోవాలి. ఫస్టే పిండి ఎక్కువ వేయకూడదు. పాకంలో పిండి ఎంత పడుతుందో చూసుకొని అప్పుడు వేయాలి. చూసారు కదా, ఇప్పుడు పలచగా ఉంది. ఇప్పుడు పిండి పడుతుంది. మనం అనుకున్నట్టే 2 కప్పులు పిండి పట్టేసింది. పాకంలో పిండి వేసిన తర్వాత ఇట్లా రావాలండి. చూసుకోండి, ఇది మనం ముద్ద చుట్టుకొని ఒక ఆకు మీద కాస్త ఆయిల్ రాసి కాగుతుంది. ఇంకా నూనె కాస్త బాగా కాగాలి. కాగిన తర్వాత మళ్ళీ మీడియంలో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో వేయకూడదు, ఎందుకంటే మాడిపోతాయి. మీడియంలోనే వేగాలి, అవి నిదానంగా వేగాలి. ఇవి ఇట్లా చేసుకొని ఒక ఆకు మీద నూనె రాసుకొని ఇలా తీసి వేసుకోవడమే. పిండి వంటల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. నూనె తూలుతుంది, పేలుతాయి. అవి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇందులో కొబ్బరి వేసాం కదా, కొంచెం స్వీట్, అది ఎక్కువ కొబ్బరి వేసుకోకూడదు. ఎంత స్వీట్ కావాలంటే అంత వేసుకోవాలి. బాగా కాగితే ఇట్లా పొంగుతాయి, ఇలా పొంగాలి. ఇదిగోండి కొబ్బరి బూరెలు ఎలా వచ్చినాయి చూడండి. కలరు ఇంతకంటే డార్క్ కలర్ అయితే రాకూడదు, ఎప్పుడు ఇలాగే ఉండాలి కొబ్బరి బూరెలు. ఇగో మెత్తగా వేడిగా ఉన్నాయి. ఇది చూద్దాం. వేడి వేడి కొబ్బరి బూరెలు అండి. స్నాక్స్ టైంలో తినొచ్చు, పిల్లలకి కూడా హెల్దీ. కొబ్బరి తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, అది మన ఆప్షన్. అందరికి బాగుంటుంది స్నాక్స్ టైంలో. లోపలంతా గుల్లగా బాగా వస్తుంది, ఇట్లా గుల్లగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. 2 రోజులు అయితే మెత్తబడుతుంది అనుకోండి, చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేసి చూడండి. మీరు అందరూ ట్రై చేస్తే నాకు చాలా సంతోషం. బాయ్ అండి.